నమస్తే, నేను మీ సతీష్. దాదాపు 14 ఏళ్లగా కూడా అనేక కేసుల్లో మరి A1గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, ముఖ్యంగా అక్రమాస్తుల కేసులు కావచ్చు, అనేకమైనటువంటి కేసులు ఆయన పైన దాదాపు 20 కేసులు, 11 సిబిఐ, 9 ఈడీ కేసులు ఉన్నాయి అక్రమాస్తులకు సంబంధించి. మరి ఈ కేసులో చూసుకుంటే 3041 వాయిదాలు ఆయన ఇప్పటి వరకు తీసుకున్నారు. ఇంకా వాయిదాల పరంపరనే కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఆయన నిందితుడుగా ఉన్నటువంటి కేసుల్లోనూ ఆయన కోర్టు మెట్లు ఎక్కట్లేదు. అలాగే ఆయన సాక్షిగా ఉన్నటువంటి కోడికత్తి లాంటి కేసులో కూడా ఎన్ఐఏ కోర్టు ఎన్నిసార్లు పిలిచినా కోర్టు మెట్లు ఎక్కినటువంటి పరిస్థితులు లేవు. మరి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి బెయిల్ కావచ్చు, ఆయన పైన ఉన్నటువంటి కేసుల వ్యవహారం కావచ్చు, వీటన్నిటి నుంచి కూడా మరి ఒక అదృశ్య శక్తి ఆయన్ని కాపాడుతూ ఉంది అనేటువంటి ఒక చర్చలు జరుగుతున్నటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి టైం దగ్గర పడింది, ఆయన్ని ఇక ఎవరూ రక్షించలేరు అనేటువంటి చర్చ కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఈ రకమైనటువంటి చర్చకు దారితీసినటువంటి అంశాలు ఏమిటి? అసలు ఇలాంటి ఈ చర్చలో ఉన్నటువంటి అంశాల్లో ఏ మేరకు వాస్తవీకరణకి దగ్గరగా ఉన్నాయనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులు.
సార్, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అనగానే గుర్తొచ్చేటువంటిది అక్రమాస్తుల కేసులు. దాదాపు 1,00,000 కోట్ల రూపాయలకు సంబంధించి అక్రమ అవకతవకలు జరిగినాయి, లేదంటే అక్రమాస్తులు కూడగట్టారు ఈయన.
మనీ లాండరింగ్.
అందులో కూడా క్విట్ ప్రోకో కావచ్చు, లేదంటే కనుక షెల్ కంపెనీలు, డొల్ల కంపెనీలు, సూట్ కేస్ కంపెనీలు అని చెప్పేసి అని వీటిల్లో ఆయన పైన ఉన్నటువంటి కేసుల్లో దాదాపు 14 ఏళ్లగా ఆయన బెయిల్ పైనే ఉంటున్నారు. కోర్టు మెట్లు కూడా ఎక్కనటువంటి పరిస్థితులు, 3041 వాయిదాలు. మరి ఆయన్ని ఏదో అదృశ్య శక్తి కాపాడుతోంది అనే చర్చ అయితే అటు రాజకీయ వర్గాల్లో కానీ ప్రజల్లో కానీ ఉంది. కానీ ఏమిటి ఇప్పుడు జరుగుతున్న చర్చ మాత్రం ఆయన టైం దగ్గర పడింది అనేటువంటి చర్చ ఎంతవరకు వాస్తవం ఉందనుకోవాలి? ఏమిటి అసలు ఇలాంటి చర్చకు దారితీసిన అంశాలు, మీ విశ్లేషణ ఏంటి?
ఇప్పుడు దేశంలో ఎవరైనా చెప్పేది ఏంటి, చట్టం ముందు అందరూ సమానులేనని. ఆ మాట చాలా వరకు వాస్తవమే, కానీ కొంతమంది అసామాన్యులు కూడా ఉంటారు అనేది కూడా మనం నమ్మాలి. ఎప్పుడు నమ్మాలి? ఒక్క వ్యక్తి ఉన్నాడు ఈ దేశం మొత్తం మీద చట్టం ముందు చట్టం కన్నా అతీతమైన వ్యక్తి అంటే జగన్మోహన్ రెడ్డినే చెప్పాలి. ఎందుకంటే పివి నరసింహారావు గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నా కూడా చట్టం ముందు నిలబడాల్సి వచ్చింది, చట్టం ఇచ్చినటువంటి ఆదేశాలను శిరసావహించాల్సి వచ్చింది. ఆయన అన్ని వాయిదాలకి వెళ్ళి కోర్టు ముందు బోన్లో నిలబడ్డాడు. అలా కానీ జగన్మోహన్ రెడ్డి గారు 11 సిబిఐ 9 ఈడీ కేసుల విషయంలో ఎన్ని తీవ్రమైన కేసులు, జాతీయ స్థాయి కేసులు, ఏ కేసుల్లో కూడా మీరు అన్నట్టు 3041 సిబిఐ కోర్టు కేసులకి ఆయన వాయిదాకి రాలేదు అనేది రికార్డెడ్గా ఉంది. అందులో కనీస పక్షంగా ఒక కేసులో 210 వాయిదాలు పడితే ఒక కేసులో అత్యధికంగా 376 వాయిదాలు పడిన కేసులు కూడా ఉన్నాయి. ఇక మిగిలిన అన్ని డిఫరెంట్ స్థాయిలో ఉన్నాయి. ఏదైనా 210కి తక్కువ లేదు, 376 మ్యాక్సిమం. కాబట్టి తర్వాత ఇక ఈడీ కేసుల సంగతి సరే సరే. మీరు ఇంకొక మాట చెప్పారు, ఆయన మీద హత్యా ప్రయత్నం జరిగినప్పుడు కోడికత్తి సీన్ విషయంలో ఈయన ఫిర్యాదుదారు, బాధితుడు కూడా. కాబట్టి అసలు ఈయన వెళ్ళాలి కోర్టుకెళ్ళి నా మీద దాడి చేసిన వ్యక్తి ఇతనా కాదని ఐడెంటిఫికేషన్ చేయాలి.
అది ఆయన చేయాల్సిన బాధ్యత. ఎందుకంటే తన మీద జరిగింది, తన ఫిర్యాదుదారు అయినా కూడా ఎన్ఐఏ కోర్టు అది మామూలుగా అప్పుడు ఏం చెప్పారంటే, ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద నాకు నమ్మకం లేదు, మీరు జాతీయ స్థాయి దర్యాప్తు సంస్థకి ఇవ్వండి. ఆ జరిగిన గీతకి, భుజం మీద జరిగిన గీతకి అందులో 2 సార్లు స్టెర్లైజ్ చేసిన కత్తి అది. మరి ఆ స్టెర్లైజ్ చేసి కత్తితో ఎవరినైనా పొడుస్తారా?
మీరు అలా కనకండి సార్. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి చెందిన సాక్షి మీడియాలో మనం చూస్తూ ఉన్నాం, కోడి కత్తి అనేటువంటిది దాదాపు 2 కిలోమీటర్ల లోతుకి జగన్మోహన్ రెడ్డి గారికి దిగిపోయింది.
2 మీటర్లు, 2 సెంటీమీటర్ల 2 వెళ్ళిందా?
2 కిలోమీటర్లే దిగిపోయిందని చెప్తున్నారు వాళ్ళు, ఆ స్థాయిలో చెప్తా ఉన్నారు.
అమ్మో,
మరి
అట్లాగే ఉంటుంది. అదే అంటున్నా, కోడికి మాకు తెలుసండి కోడి కత్తి అంటే ఎంత ఉంటుందో. చిన్న కత్తి వాటికి గోరుకు కడతారనమాట కాలుకి, ఆ కత్తి పోటీ పందాలు వేసేటప్పుడు మేము చిన్నప్పుడు నుంచి చూసిందే. అది స్టెరిలైజ్ కూడా చేస్తారండి ఎవరన్నా హంతకుడైతే. అది ఒక స్టేజ్ మేనేజ్డ్ షో. అందుకే అతను 2 సార్లు స్టెరిలైజ్ చేసి ఈయనకి ఏమాత్రం కూడా ఇన్ఫెక్షన్ జరగకూడదు, సెప్టిక్ అవ్వకూడదని చేసిన కత్తి కేసులో ఫిర్యాదు చేశాడు. ఇప్పుడు అతను ఒక దళిత వర్గానికి చెందిన వ్యక్తి. సరే, అతను నీ మీద దాడి చేసినా కూడా నువ్వు ఎన్ఐఏ లాంటి కోర్టు విచారణ అడిగినప్పుడు ఆ సంస్థ అత్యున్నతమైనటువంటి దర్యాప్తు సంస్థను గౌరవించాలి. నువ్వు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండవు, రాజ్యాంగ పదవిలో ఉన్నావు, ఒక రాజ్యాంగ వ్యవస్థ ద్వారా నీకు పిలిచారు వాళ్ళు, మేము అతను అరెస్ట్ చేశాము, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము, మీరు కూడా వచ్చి స్టేట్మెంట్ ఇచ్చేస్తే తర్వాత ప్రొసీడింగ్స్ జరుగుతాయి ఆ కేసు విచారణ. కానీ ఆ కేసు విచారణ జరగాలంటే ఈయన వెళ్ళాలి. జరగక వాయిదాలు పడి వాయిదాలు పడి ఈయన ఎప్పుడన్నా వస్తాడేమోనన్న ఆశకి 5 సంవత్సరాల పాటు వాయిదాలు పడి కొంతమంది దళిత సంఘాల వాళ్ళు ఎన్నిసార్లు ఈయన కలవటానికి ప్రయత్నిస్తే వాళ్ళకి ఇంటర్వ్యూ కూడా ఇవ్వాల. ఆఖరికి వాళ్ళు సుప్రీంకోర్టు రాక వెళ్ళి అప్పుడు అక్కడి నుంచి తెచ్చుకున్నారు. 5 సంవత్సరాల నుంచి ఇతను కేసు విచారణ లేదు, అతను బాధితుడు వచ్చి కోర్టుకు వచ్చి చెప్పటం లేదు కాబట్టి ఇక బై డిఫాల్ట్ ఇచ్చే దీని ద్వారా అతను బయటకు వచ్చాడు తప్ప కనీసం అతను దళిత వర్గానికి చెందిన పిల్లగాడు, అతను పేద కుటుంబాన్ని తెలిసిన తర్వాత అయినా కనీసం ఆ కుటుంబంలో సంపాదించగలిగిన వ్యక్తి అతను కుర్రాడు, అది కూడా సహాయం చేయలే. అట్లాంటి వ్యక్తి ఉండి
అది ఒక ముఖ్యమంత్రిగా ఉంటూ మరి ఎంతో బాధ్యతగా వ్యవహరించాల్సిన వ్యక్తి,
అంటే వ్యవస్థలను ఏ విధంగా మేనేజ్ చేస్తున్నారు అనేది ఇంతకన్నా బెస్ట్ ఎగ్జాంపుల్ ఉండదు. ఆయన్ని కాపాడుతున్న శక్తి ఎవరు అనేది మనకు అసలు తెలీదు, ఊహించలేం కూడా. అంటే ఆయనకున్న డబ్బు కానీ లేకపోతే గతంలో ఉన్న అధికారాన్ని ఆయన రాష్ట్రానికి ఉపయోగించలేకపోవచ్చు, కానీ రాష్ట్రంలో ఏదైనా ప్రాజెక్టులు తెచ్చుకోవటానికో లేకపోతే ఆయన చెప్పాడు కదా స్వయం ప్రతిపత్తి తెచ్చాను, అది స్టేటస్, స్పెషల్ స్టేటస్, ప్రత్యేక హోదా, ఆ ప్రత్యేక హోదాకి ఉపయోగించకపోవచ్చు కానీ ఇంకా ఇతరత్ర ఏదైనా ప్రాజెక్టులు తెచ్చి యువతకు ఉపాధికి ఉపయోగించుకోవచ్చు.
ప్రత్యేక హోదా.
కానీ తను బాబాయ్ కేసు ముందుకెళ్లకుండా, తన మీద ఉన్న కేసులు ముందుకెళ్లకుండా ఆపుకోవటానికి మాత్రం అధికారాన్ని ఉపయోగించుకున్నాడు. ఇప్పుడు ఆయన అధికారం పోయినందుకు ఆయన బాధ ఏంటంటే రాష్ట్రం గురించి కాదు ఆయన బాధ, నాకు రక్షణ లేకుండా పోతుంది. ఇప్పుడు మీరు అన్నారు ఎన్నాళ్ళు రక్షిస్తారండి ఏ వ్యక్తి అయినా? ఇప్పుడు ఏదన్నా ఒక వరం ఇచ్చాడంటే అంతవరకే, అంతేగాని చిరకాలం ఉండదు. ఈయన నాలుగు గోడల మధ్యలో ఏదన్నా దేవుణ్ణి ప్రార్థిస్తున్నానని చెబుతున్నాడు కదా, ఆ దేవుడికి కూడా విసుగు పుట్టదా? ప్రతిరోజు కోరిక ఇదే చిట్టాలా? ఏది నన్ను నా కేసులు ముందుకు రానివద్దు, ఆపు ఆపు అంటే ఆయన ఎంతోమందికి కూడా సహాయం చేయాలి ఆ దేవుడు. ఇక నీకే సాయం చేస్తా కూర్చుంటే ఎప్పుడు మీ పాటే పాడాలంటే ఎలాగండి సార్ అని ఒక సినిమాలో చూడు. అట్లాగే నువ్వు నాలుగు గోడల మధ్య నువ్వు ఎంత ప్రార్థన చేసినా ఆ దేవుడికి కూడా కొంత విసుగు పుడుతుంది కదా, ఏందిరా ఇన్నాళ్ళనే కాపాడాలి, దాదాపు 14 ఏళ్ళు రాక నిన్ను లాగాను, ఇక ఇంకా నా ఓపిక ఉండదనే పరిస్థితికి వస్తుంది. గాడ్ ఫాదర్స్ కూడా ఓర్పు ఉంటుందండి. ఇక జీవితకాలం వల్ల నిన్ను కాపాడుతూ ఉంటే వాళ్ళ పరపతి ఏం కావాలి?
కానీ వాస్తవమే మీరు అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ 14 ఏళ్ల నుంచి ఏదో అదృశ్య శక్తి, ఒక అదృశ్య శక్తి అయితే మాత్రం కాపాడుతోంది కాపాడుతోంది అనే ప్రచారం ప్రజల్లోనే ఉంది.
కాబట్టి ఉంది, లేకపోతే జరగదు కదా. ప్రజల్లోనూ ఉంది, రాజకీయ నాయకుల్లోనూ ఉంది, దేశవ్యాప్తంగా కూడా ఉంది. ఎందుకంటే ఇలా ఇంత కాలం వ్యవస్థల్ని మేనేజ్ చేసి చట్టాన్ని మేనేజ్ చేసి అందరూ అంటారు కదా చట్టం తన పని తను చేసుకుపోద్దని. ఈయన విషయంలో చట్టం తన పని చేసుకుపోవట్లేదు, చట్టం తను తప్పుకు తిరుగుతుంది ఈయన నుంచి. కాబట్టి అది ఎన్నాళ్ళు తిరుగుతుంది చట్టం కూడా? ఇప్పుడు చట్టం కూడా గౌరవం ప్రజల్లో పొందాలంటే చట్టం తన పని తను చేసుకోవాలి. ఇప్పుడు ఈయన విషయంలో కూడా ఒక్కడనే మినహాయింపిస్తుందా దేశం మొత్తం మీద? ప్రజలందరూ కూడా అడుగుతున్నారు, సుప్రీంకోర్టు దృష్టికి కూడా వెళ్ళింది, ఇన్ని వేల కేసులకి వాయిదాకి రాలేదు అంటే ఆయన్ని ఎట్లా పరిగణించాలి? ఇప్పుడు మామూలుగా
మరి ఈయన్ని కాపాడే ఆ అదృశ్య శక్తికి ఉన్న ఇమ్యూనిటీ, మరి దాని గురించి ఏం చెప్పాలి?
వాళ్ళ బలం కూడా తగ్గిపోద్దండి. ప్రజలకు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది ఏ శక్తికైనా. ఈవెన్ దేవుడినైనా కూడా అడుగుతారు జనం, ఏంది నువ్వు నేరస్తులను కూడా కాపాడతావా, అది నేరస్తులను కూడా కాపాడతావా అని 10 సార్లు అడిగితే ఆ దేవుడికి కూడా బాధ అనిపిస్తుంది, అవును కదా నేను నేరస్తుడిని ఎందుకు కాపాడాలి, ధర్మాత్ములు అందరూ పుణ్యాత్ములంతా నన్ను అడుగుతున్నారు అని ఆయన కూడా కొంత పట్టించుకునే పరిస్థితి ఉండకపోవచ్చు. కాబట్టి రెండోది ఏంటంటే ఇవాళ ఆయన is no more chief minister అండి. తర్వాత ఇంకోటి, తర్వాత ఆంధ్రప్రదేశ్లో is no more a force. ఆంధ్రప్రదేశ్లో ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇతను ఏమన్నా మళ్ళీ చిగురిస్తాడా అంటే చిగురిస్తాడన్న ఆశ లేదు. ఆయన వ్యవహరిస్తున్న తీరుకి పార్టీ నాయకులు విరక్తి చెందారు, కార్యకర్తలు విరక్తి చెందారు. అంటే స్వతహాగా ఆయనకి కార్యకర్తల పట్ల కానీ ప్రజల పట్ల కానీ ఒక ప్రేమ అనేది లేదు, అభిమానం అనేది లేదు. కేవలం తను స్వార్థంగా ఎంత సంపాదించుకోవాలనే ఒక టార్గెట్ పెట్టుకున్నాడు, అది అంత సంపాదించాడు. ఇంకా కూడా అదే పరిస్థితిలో ఉన్నాడు తప్ప నిన్న యువజన కార్యకర్తలందరినీ పిలిపించి వాళ్ళని ఇప్పుడు పార్టీ బాధ్యతలు మోయమని చెబుతున్నాడు. మొన్నటిరాక పార్టీ నిన్ను 151 సీట్లు తెస్తే ఆ అధికార ఫలితాలన్నీ ఫలాలన్నీ నువ్వు అనిపించావు. మళ్ళీ ఇంకోసారి మళ్ళీ కనుక నిన్ను వాళ్ళ భుజాల మీద ఎక్కించుకుంటే మళ్ళీ నువ్వు అవి తింటావు తప్ప వీళ్ళకి ఎందుకు పనికిరారు, మళ్ళీ సింగయ్యలాగా కారు టైర్ల కింద పడాల్సిందే వాళ్ళు. కాబట్టి ఇటువంటి పరిస్థితి ఇంకా ఎంతో కాలం సాగదండి. ఆయనకు కూడా ఎవరికైనా ఒక టైం అనేది వస్తుంది, ఆ టైం మీకు దగ్గరికి వచ్చిందనేది అర్థం అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు.
Thank you sir.
Thank you Satish. మన రాకెట్ వీక్ష.